యానాం సమాచార శాఖ ఆధ్వర్యంలో లోక్సభ స్పీకర్ దివంగత జి.ఎం.సి బాలయోగి జయంతి వేడుకను ఘనంగా నిర్వహించారు. స్థానిక పరిపాలనాధికారి కార్యాలయ సమీపంలో ఉన్న బాలయోగి విగ్రహానికి యానాం పరిపాలనాధికారి Munuswamy, municipal commissioner Kandavalli Ramakrishna, circle inspector Shanmugam, కార్యాలయ సూపరింటెండెంట్ కాళ్ల సత్యనారాయణ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు కె శంకరం బాలయోగి చేసిన సేవలను గూర్చి వివరించారు. కార్యక్రమంలో ఎస్ఐలు షేరు నూకరాజు, ప్రభాకర్ రావు, కాలే సుబ్రహ్మణ్యం, సమాచార శాఖ అధికారి కెఎల్వి ప్రసాద్, మట్టపర్తి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
கொஞ்சம் அவ்வளோதான்.
ஒரு நல்லா நீட்டாக கை வச்சு ஒரே ஒரே ஆமா, நமக்கு போறது கஷ்டம்.
అయిపోయింది సార్, అయిపోయింది.
ஆனா ஒரே இதுல போட்டு
ఇంకా స్టెప్ இருக்குல்ல சார்.
ஆமா, அப்படியே ஒன்றும் ஐட்டம் தான் வரும். ஐயோ, இதெல்லாம் கஷ்டம்.
இப்ப என்ன சார், இந்த கொஞ்சம் இந்த ஸ்டாண்ட் இருக்குல்ல, ஸ்டாண்ட் இருக்குல்ல சார், ஸ்டாண்ட் கொஞ்சம் இந்த பக்கம்
அப்படியே விழுந்துருக்கும்
నోరు మాలేరు కదా, ఏడుకోండి.
எக்ஸ்டெண்ட் பண்ணணும்.
ఏబ్బా సూపరింటెండెంట్ గారు వెళ్ళండి బాబు, మీరు లేకపోతే ఎలాగా?
ஒன் ஃபீட் ஒன் ஃபீட் எக்ஸ்டெண்ட் பண்ணா
அந்த டிகிரி
అలా కాదు, ఈ పక్క
ఇంకా ఇంకా కింద సరికి లాగండి.
ఇక్కడ కనిపిద్దాం, అక్కడ బాల్యం నుంచి మనం దానిలోకి ఎక్కేద్దాం.
ఇలా చూడండి, ఇలా చూడండి, సూపర్ గారు ఇలా చూడండి.
వస్తారండి స్పీచ్ ఇక్కడ ఒక చోటే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం రోమన్ క్యాథలిక్ చర్చ్ ఎదురుగా ఉన్నటువంటి గంటి మోహన్ చంద్ర బాలయోగి గారి విగ్రహం వద్ద ఉన్నాం. ఈరోజు వారి యొక్క పుట్టినరోజు. ఈ కార్యక్రమానికి మన ప్రాంతీయ పరిపాలనాధికారి శ్రీ మునిస్వామి గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కండవల్లి రామకృష్ణ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ షణ్ముఖం గారు, అదేవిధంగా కానిస్టేబుల్స్ అండ్ సిఎస్ ఎస్ఐలు కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. అదేవిధంగా సమాచార శాఖ నుంచి కొల్లు ప్రసాద్ గారు, పత్రికా విలేకరులు దుర్గాప్రసాద్ గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి చెప్పడానికి శంకర మాస్టర్ తెలుగు ఉపాధ్యాయుని నేను రావడం జరిగింది. గంటి మోహన్ చంద్ర బాలయోగి గారి కోసం మీకు కొన్ని విషయాలు చెప్తాను. వారు అందరికీ తెలిసిన వ్యక్తే, సుపరిచితులే. మన యానానికి ఎదురుగుండా ఉన్నటువంటి ఎదురులంకలో వారు జన్మించారు. రామాలయం అనే పేటలో వారు నివాసం ఉండేవారు. వారిని ఆ ఆంధ్రాలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇష్టపడేవారు. వారు చదువుకునే రోజుల నుంచి కూడా నాయకుల లక్షణాలు అలవర్చుకుని అందరినీ కూడా కలుపుకుంటూ వెళ్ళినటువంటి ఒక మహా దళిత నాయకుడిగా పేరు పొందిన వ్యక్తి ఆయన. ఆయన ఆ రోజుల్లో అట్నుంచి ఎదుర్లంక నుంచి యానం పంటి దాటి యానం మీదుగా ఇదే రోడ్లో Kakinada వెళ్తుండేవారు. ఆ విధంగా ఆయన్ని చాలామంది చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆయన మనస్తత్వాన్ని ఇష్టపడేవారు. ఆ విధంగా వారు లాయర్ చేసిన తర్వాత యానం కోర్టులో లాయర్గా ప్రాక్టీస్ చేసి ఎన్నో కేసులు వాదించడం జరిగింది. వారు పేద ప్రజల దగ్గర రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగానే కేసులు వాదించి అందరికీ న్యాయం చేకూర్చిన మహా వ్యక్తి జిఎంసి బాలయోగి గారు. అదేవిధంగా Kakinada లో ఉన్నటువంటి కోర్టులో కూడా అనేక రకమైన కేసులు వాదిస్తుంటే వారిని మీడియా వాళ్ళు చూసి పత్రికలో వేయడంతో వారిని చాలామంది మీరు ఇక్కడే సేవ చేయడం కాదు, మన ఆంధ్ర కూడా సేవ చేయమని అంటే మొట్టమొదటిసారిగా వారు తెలుగుదేశం పార్టీలో తీర్థం తీసుకుని మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. ఎమ్మెల్యేలో వారికి విద్యాశాఖ మంత్రివర్యులుగా కూడా ఇవ్వడం జరిగింది. ఆ విద్యాశాఖను చాలా బాధ్యతతో చేసి ప్రజల మన్ననలు పొందిన తర్వాత వారిని ఆ రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్లో, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీలో ప్రైమ్ మినిస్టర్గా చేసేటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి దృష్టిలో పడ్డారు. వారు తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు నారా చంద్రబాబు నాయుడు అడిగితే వారిని అక్కడ ఉన్నటువంటి లోక్సభలో స్పీకర్గా నియమించడం జరిగింది. స్పీకర్గా చేసిన తర్వాత వారు మొట్టమొదటిసారిగా ఎంతైనా మన ఆంధ్ర వారు కాబట్టి యానం ఎదుర్లంక వారధి బ్రిడ్జిని వారు నిర్మించింది వారి వల్లనే జరిగింది. ఆ బ్రిడ్జి తర్వాత రవాణా సౌకర్యాలు మెరుగుపడి ఆ అటువైపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా యానం మీదుగా Kakinada వెళ్ళడానికి, అదేవిధంగా బస్సులు కూడా చాలా దూరం నుంచి తిరిగి వెళ్ళేవి. కానీ ఇలా దగ్గర రూట్ ఏర్పడంతో యానం నుంచి Kakinada, ఇలా అమలాపురం బస్సులు కూడా ఎటో తిరిగి వచ్చేవి. కానీ ఈ దగ్గర రూట్ అవడం వల్ల యానం ఎదుర్లంక బ్రిడ్జి వారధి వల్ల చాలామంది అనేక రకాలైన ప్రయోజనాలు పొంది ఉన్నారు. అదేవిధంగా బాలయోగి గారు ఈ విధంగా జరుగుతున్నప్పుడు అనుకోకుండా ఆయన మరణించడం జరిగింది. ఎంతైనా కానీ మన యానానికి కూడా వారు ఎంతో సేవ చేశారు కాబట్టి వారి పేరు మీద జిఎంసి బాలయోగి నగర్, అదేవిధంగా జిఎంసి బాలయోగి స్టేడియంను కూడా వారి పే వారి పేరు మీదుగా నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం రీజనల్ అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్ కాడి నుంచి మన పాత బస్ స్టాండ్కి వెళ్ళేటువంటి ఈ రోడ్డును కూడా వారి పేరు మీదే పెట్టడం జరిగింది. అలాగే మహోన్నతమైనటువంటి లక్షణాలు కలిగిన ఆ వ్యక్తి యొక్క పేరును అందరూ ఈరోజు తలుచుకునే అవకాశం కలిగినందుకు అందరికీ నమస్కారాలు పెడుతూ నమస్తే.